నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
ఈ రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి వారికి జనవరి మంత్ లో ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా తెలియజేస్తారు.
వసుంధర గారు, ఫస్ట్ మనం ఇరవై ఇరవై ఐదో సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం. అందరికీ శుభాకాంక్షలు. సక్సెస్ఫుల్గా ఒక సంవత్సరానికి ముగించుకున్న రెండో సంవత్సరంలో ఎంటర్ అవబోతున్నాం. రెండోది, మన పెద్దవాళ్ళకి ఒక ఆచారం కూడా పద్ధతి ఉంటుంది అనమాట. సంవత్సరం బిగినింగ్లో ఎలా ఉంటుంది, సంవత్సరం అంతా అలా ఉంటుంది. అందుకని పెద్దవాళ్ళు అంటుంటే ఏడవాకి ఈరోజు ఏడిస్తే సంవత్సరం అంతా ఏడుస్తూ ఉంటామని చెప్పేసి.
అవును అవును.
అలానే రాశి ఫలాలు కనుక మనం తెలుసుకుంటే ఇంకా మనకి ఏంటంటే ఆ సంవత్సరంలో ఎక్కడ అనుకూలంగా ఉంది, ఎక్కడ ప్రతికూలంగా ఉందో తెలిసిపోతూ ఉంటుంది. అలానే జనవరి మంత్ మనకి ఫస్ట్ మంత్ కాబట్టి బిగినింగ్ మంత్ ఇక్కడ బాగా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ సంవత్సరం అంతా ఉంటాయని చెప్పేసి కూడా మనకి చెప్పుకోవచ్చు అనమాట. అసలు మనకి జ్యోతిష శాస్త్రం ఎందుకు అవసరం అనేది అసలు మహర్షులు మనకి ఎందుకు ఇచ్చారంటే, మనిషి సాధించాల్సిన వాటిని నాలుగు పురుషార్థాలు అంటారు. ధర్మము, అర్థము, కామము, అష్టము. అది మనకి సంసారాల దగ్గర నుంచి, సన్యాసుల దగ్గర నుంచి, గృహస్థుల దగ్గర నుంచి, వనప్రస్థులు ప్రతి ఒక్కరికి భూమి మీద పుట్టిన తర్వాత ఈ నాలుగిట్లోనే ఉంటుందండి లైఫ్ అంతా కూడా. వీటినే పురుషార్థం అంటే మనిషి సాధించాల్సిన రిసోర్సెస్, వనరులు ఏంటంటే ఇవే: ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్పేసి. అయితే వీటిని సాధించడానికి అంత ఈజీ ఏం కాదండి. చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి, ఎన్నో అవరోధాలు ఉంటాయి. అవి ఏంటి టైం టు టైం తెలుసుకొని తదనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవటానికి ఎక్కడైతే మనకి పాజిటివ్గా ఉందో మన ఎనర్జీ అంతా అక్కడ ఉపయోగించడం, ఎక్కడైతే మనకి ప్రతికూలంగా ఉందో ఆ టయానికి మనం కొంతకాలం దాన్ని వెయిట్ చేసి పెట్టుకుంటే అలా చక్కగా చూసుకుని వెళ్ళిపోతే లైఫ్ అంతా బాగుంటుంది. అందుకని ఆదిశంకరాచార్యులు మనకేం చెప్తారంటే మనిషికి రెండు రకాల గుణాలు ఉండాలని చెప్తారు. తన స్క్రిప్చర్స్ మొత్తంలో అదే చెప్తూ ఎక్కువ హైలైట్ చేస్తుంటారు. ఏమంటే వివేక వైరాగ్యం అంటారు అనమాట. ఎప్పుడైతే వివేకం ఉంటుందో ఏది చెయ్యాలి ఏది చేయకూడదు తెలుసుకుని ఒక జ్ఞానం మనకు తెలుసుకోవాలి ఉండాలంటే. అలానే ఎప్పుడు మనం అన్నీ చేయాలనుకోకూడదు. వైరాగ్యం కొన్నింటిని చక్కగా కొంతకాలం వదిలిపెట్టడమో లేదంటే తక్కువ ప్రయారిటీ వస్తూ ఉంటే జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. ఓకే, జీవితం రెండు, ఒకటి శోభాయమానంగా దివ్యంగా ఉండటం, మనము మన చుట్టూ ఉన్న సమాజాన్ని, లేదంటే మనం క్షోభపడి వేరే వాళ్ళని క్షోభ పెట్టడం అనేది. సో దీనికి వివేక వైరాగ్యాలకు సంబంధించి జ్ఞానంతో చక్కగా జ్యోతిష శాస్త్రం మనకు అప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఓ ఈ జ్యోతిష ద్వారా మన మహర్షులు వచ్చి దీని ద్వారా మనం ముందుగా అన్ని తెలుసుకోవచ్చు ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. ముందుగా కర్కాటక రాశి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఒక శుభవార్త ఏమిటంటే అష్టమ శని నుంచి వీళ్ళకి విముక్తి రాబోతూ ఉందండి. అది కూడాను ఇప్పుడు జనవరిలో ఉన్నాం కాబట్టి వీళ్ళకి ఇంకొక టూ మంత్స్లో రిలీఫ్ వచ్చేసి చాలా చక్కగా మంచి యోగ్యతమైన టైం వీళ్ళకి ముందుందని చెప్పుకోవాలి. అయితే ఈ జనవరిలో మనం వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఈ జనవరి మంత్లో ఫస్ట్ వీళ్ళకి పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే నాలుగో పాదం అండి. పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి కర్కాటక రాశిలో ఉంటారు. అయితే ఇందులో మన గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే సూర్యుడు మకర రాశిలో పద్నాలుగో తారీఖు వెళ్తున్నారండి. బుధుడు వచ్చేటప్పటికి వీళ్ళకి ధనుసు రాశిలోకి నాలుగో తారీఖు వెళ్తున్నారు. శుక్రుడు కుంభరాశిలో ట్వంటీ ఎయిత్న ఉన్నారండి. అంతేకాకుండా కుజుడు వీళ్ళు కర్కాటక రాశిలో ట్వంటీ ఫస్ట్ వరకు కర్కాటక రాశిలోనే ఉంటారనమాట. ఈ నాలుగు గ్రహాల యొక్క స్థితిని ఇలా బట్టి చూస్తే మనకి ఏం చెప్తారంటే ఇందులో మనకి లఘు గోచారము, సూక్ష్మ గోచారం ఒక కాన్సెప్ట్లో వెరీ క్రిస్పీగా, వెరీ షార్ట్ అండ్ షార్ట్గా రిజల్ట్ అంతా చెప్తారు. వీళ్ళకి ఫోర్టీన్త్ ముందు ఎలా ఉంటుందంటే శత్రునాశాంత శత్రుపీడ భార్య సోతాది కలహం యువతి జనబాధ ఓకే పురుష జనబాధ అని చెప్పేసి మనకు చెప్తూ ఉంటారు. అదే ఫిఫ్టీన్త్ తర్వాత ఎలా ఉంటుందంటే యాత్రాం శత్రుపీడం విజయం సంపదం అని చెప్తారు. దీన్ని బట్టి మనం సింపుల్ వర్డ్స్లో చెప్పుకుంటే ఫిఫ్టీన్త్ ముందు వీళ్ళకి వీళ్ళతో ఎవరైనా కనుక శత్రువులు పెట్టుకుంటే వీళ్ళ వీళ్ళ ధాటికి శత్రువులు వెళ్ళిపోతారు. ఈ టైంలో కోర్టు కేసులు కానివ్వండి, ఏదైనా లిటిగేటెడ్ మ్యాటర్స్ కానీ, ఏదైనా డీలింగ్స్ వీళ్ళకి ఫేవరబుల్గా వచ్చే అవకాశం ఎక్కువగా, ఏదైనా ప్రాజెక్ట్ కానివ్వండి, లేదంటే ఎనీ కైండ్ ఆఫ్ డీలింగ్స్ అనమాట. కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినా కానీ సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ పోయిందంటారు సీనియర్ మేనేజర్కి, అలాంటివన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును.
శత్రుపీడ, శత్రువులతో శత్రు బాధ ఉంటుంది కానీ శత్రువులపై వీళ్ళకి విజయం ఉంటుంది అని ఓవరాల్గా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళకి భార్యతోటి, పిల్లలతోటి, లేదంటే భర్తతోటి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి కొంచెం ఆపోజిట్ జెండర్ వాళ్ళతోటి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా చూపిస్తుంది అనమాట. లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్ ద్వారా ఇది కొంచెం గమనించుకోవాలి. అయితే ఫిఫ్టీన్త్ తర్వాత వీళ్ళకి చాలా చేంజెస్ అయితే ఉంటుంది. అది ఏంటంటే యాత్ర, ఈ టైంలో వీళ్ళు చాలా ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది, విజయవంతంగా ఉంటుంది, టోటల్గా సంపదలు కూడా వచ్చేస్తాయి. ఈ ఫిఫ్టీన్ తర్వాత ఒకే ఒక ఛాలెంజ్ ఏంటంటే వీళ్ళకి శత్రుపీడ, శత్రువుల నుంచి బాధ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది గమనించుకొని చక్కగా ప్లాన్ చేసుకోవాలి. మనం గోచారం ప్రకారం అందరూ చెప్పుకునే గోచారం ప్రకారం కనుక చూస్తుంటే సూర్యుడు వీళ్ళకి ఏమంటేనంటేనండి సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారు అని చెప్పుకోవాలి. అందులో వీళ్ళు లోహమూర్తికి ఉండటం వల్ల రిజల్ట్ వీళ్ళకి కొంచెం చాలా తక్కువగాను లైట్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. దీన్ని పెట్టి చూస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే సామంత జన ద్వేషాహ ధారాపీడం సుతామయం ఉత్సాహ భంగ కారిణ్యం గోచారస్తే గోచారే సప్తమే రవో అని మనకి మహర్షులు చెప్తారు. ఈ టైంలో కర్కాటక రాశి వాళ్ళు ఉత్సాహంగా చాలా యాక్టివ్గా ఏదైనా గనక పని చేయాలని తలపెడితే దాంట్లో ఆటంకాలు వచ్చేస్తాయి, ఎవరో వచ్చేసి నిరుత్సాహపరిచేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ టైంలో భార్యతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది, లేదంటే భర్తతో కానీ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వెరీ ఇంట్రెస్టింగ్గా వీళ్ళకి తన వారితోనే ద్వేషం పెంచుకుంటారు. అది ఎందుకో తెలియదు. తన ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ వాళ్ళు బాగా నమ్మిన వాళ్ళ మీద వీళ్ళు కోపం పెట్టుకునే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది గమనించుకోవాలి. ఇది ఇంటర్ పర్సనల్ స్కిల్స్ని అంతా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా వీళ్ళకి సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి కొంచెం శారీరకంగా కూడా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది గమనించుకోవాలి. వీళ్ళకి మార్స్ వీళ్ళకి ట్వంటీ ఫస్ట్ వరకు ఫస్ట్ హౌస్లోనే ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది అంత కొంచెం మంచిది కాదు. పర్టికులర్కి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, భార్యతోటి బంధువులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. యక్ష రాక్షస పీడలో ఉంటారు, ఏదో తెలియదు కానీ మనసులో తెగ బాధలు పడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు ఏమంటారంటే ఇన్ఫీరియారిటీగా ఫీల్ అయిపోయి ఏది బోల్డ్గా స్టెప్ తీసుకుని ముందుకెళ్ళే అవకాశం వీళ్ళకి ఎక్కువ లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండటం ఈ రాశి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళకి ఫోర్త్ హౌస్ చూస్తున్నారు, ఎయిత్ హౌస్ కూడా చూస్తున్నారు. ఎయిత్ హౌస్లో వీళ్ళకి కొంచెం సూర్యుడు ఉన్నారు, ప్లస్ వీళ్ళకి ఇది కూడా ఉండటం వల్ల కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం కేర్ఫుల్గా ఉండటం చాలా చాలా ఇంపా ఎక్కువగా ఉంటుందండి. అయితే శుక్రుడు వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉన్నారు, ఇది వీళ్ళకి చాలా యోగ్యతనిస్తుంది. అలా విధంగా వీళ్ళకి ఫస్ట్ హౌస్ను చూడటం కూడా ఇది కూడా మంచి యోగ్యతనిచ్చే టైం అని చెప్పి, అంటే టోటల్గా వీళ్ళకి శుక్రుడు చాలా యోగ్యతని ఇస్తున్నాడు ఈ సంక్రాంతి ఉన్న ఈ ట్వంటీ జనవరి మంత్ అని మనం చెప్పుకోవాలి. శుక్రుడు ఎలాంటి యోగ్యతని ఇస్తున్నాడు వీళ్ళకి ఇప్పటిదాకా మనకి కష్టాలను చూసుకుంటూ వచ్చాం సూర్యుడి వల్ల, తర్వాత మనకి కుజుని వల్ల. బట్ శుక్రుడు వాటిని ఓవర్ పవర్ చేస్తూ చక్కగా మంచి ఆనందాన్ని తీసుకొచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇందులో ఒకటి వీళ్ళకి ఏంటంటే అండి దుఃఖనాశం. ఆ రెండు ఇబ్బంది పడుతున్నా ఏదో విధంగా ఆ దుఃఖాన్ని నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనస్సౌఖ్యం, మనసులో చాలా హ్యాపీగా ఉంటారు. బంధుమిత్ర సమాగమ, ఈ టైంలో వీళ్ళు ఎక్కువగా మోస్ట్లీ ఇది సంక్రాంతి పండుగ కాబట్టి అండి అందరికీ కుటుంబ సభ్యులతో ఫ్యామిలీతో వచ్చి చక్కగా కలిసేసి అందరు కలిసేసి మూవీస్కి వెళ్ళటం, ఒక హ్యాపీగా మూవ్మెంట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా రాజ దర్శనం అర్ధ ప్రాప్తి, ఈ టైంలో వీళ్ళు వీళ్ళ పై ఉన్న అఫీషియల్స్ని కలవటం కానివ్వండి, గవర్నమెంట్ రిలేటెడ్ పీపుల్ని కలవటం కానివ్వండి, కలిసి వాళ్ళతో డిస్కస్ చేసుకొని వాళ్ళకి ఏదైతే కావాలనుకుంటున్నారో, ఏదైతే సపోర్ట్ కావాలనుకుంటున్నారో ఆ సపోర్ట్ వీళ్ళకి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది వాళ్ళకి మంచి పరిణామం అని చెప్పుకోవాలి. అయితే మనం ఇందాక ఏం చెప్పుకున్నామంటే సూర్యుడి వల్ల కుజుని వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే శుక్రుని యొక్క దృష్టి ఉండటంతో ఆ కాంప్లికేషన్స్ ఉన్నా కానీ ఎలా ఉంటుందంటేనండి చక్కగా ఉంటారు. అంటే బట్టలు చక్కగా కట్టుకోవటము కానివ్వండి, నూతన వస్తువు వస్తువులు కొనుక్కోవటము, తర్వాత పనులు ఆటంకాలు ఉన్నా కానీ ఏదో విధంగా చేసుకొని చక్కగా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి మనస్సౌఖ్యం అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి వేరే వ్యక్తుల ద్వారా, ఓకే, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా, జెంట్స్ అయితే లేడీస్ ద్వారా వీళ్ళకి సంబంధం లేని సర్కిల్లో నుంచి వచ్చి హెల్ప్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళకి పరస్త్రీలతో సుఖపడటము, లేదంటే పరపురుషులతో సుఖపడటం అనేది వాళ్ళు లేదంటే వాళ్ళ నుంచి ఒక కంపెనీ కానివ్వండి, ఒక హార్మోనియస్గా మూమెంట్స్ని ఎంజాయ్ చేసే సిచ్యువేషన్స్ అయితే వీళ్ళకి ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది కొంచెం మీరు గమనించుకోగలుగుతారు.
మరి నక్షత్రాల వయసు చూసినట్లయితే కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వీళ్ళకి నక్షత్రం ప్రకారం మనకి చూసుకుంటే మహర్షులు మనకు ఇచ్చిన ఒక మంచి కాన్సెప్ట్ ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో అంగగోచారం అనే ఒక సిస్టాన్ని ఇచ్చారు. ఈ అంగగోచారం ప్రకారం మనం చూసుకుంటే పునర్వసు వాళ్ళకి రెండు విషయాల్లో చాలా హ్యాపీగా పాజిటివ్గా ఉంది, రెండు విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఉంది లైఫ్. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్గా ఉందంటే వీళ్ళకి ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. వీళ్ళకి ఒక రిప్యుటేషను, ఒక కేర్ఫుల్ ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అంతేకాకుండా వీళ్ళకి షాపింగ్లు చేసి చక్కగా వస్తువులు కొనే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. రెండు విషయాల్లో వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి ఫైనాన్షియల్ క్రైసిస్, వీళ్ళకి చాలా ఇబ్బంది ఎప్పటి నుంచి పడుతున్నారు, బట్ ఈ మంత్ కూడా ఉంటుంది, బట్ స్లోగా అదైతే పోతుంది. బట్ ఈ మంత్ అయితే వాళ్ళు ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. అంతేకాకుండా వీళ్ళకి మరణతుల్య సంబంధం అని చెప్పేసి ఏదో ఒక అనుకున్న ప్రాజెక్ట్ కానివ్వండి, అవుతుంది అవుతుంది అని ఒక దీర్ఘకాలంగా ఎప్పటి నుంచి పాపం దాని గురించి కష్టపడుతున్న ఒక విషయం కానివ్వండి, అందులో వీళ్ళు క్రైసిస్లో పడే అవకాశం ఎక్కువగా ఉంది. దాన్ని గమనించుకొని ముందుగానే ప్రికాషన్స్ తీసుకోవడం లేదంటే మెంటల్గా ప్రిపేర్ అయి ఉండడం చాలా ఇంపార్టెంట్. తర్వాత పుష్యమి నక్షత్రం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఫస్ట్ జనవరి సెవెంటీన్త్ వరకు హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ పాజిటివ్ సైడ్ చూస్తుంటే వస్త్రలాభం ఉందండి, రాజ్యలాభం ఉంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి పుష్యమి నక్షత్రం వాళ్ళకి చాలా చాలా ఫేవరబుల్గా, ఇవి మీరు గమనించుకోవాలి. అయితే ఎక్కడ ఛాలెంజింగ్గా ఉందంటే వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఒకటే ఒక ప్రాబ్లం ఉంది, ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ జనవరి సెవెంటీన్త్ వరకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పుష్యమి నక్షత్రం వాళ్ళు జనవరి సెవెంటీన్త్ వరకు అనుకున్న పనిలో బాగా ఇష్టపడి కష్టపడి చేస్తున్న పనిలో అది వాళ్ళు ఒక క్రైసిస్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ప్లస్ హెల్త్ కాంప్లికేషన్ కూడా చూపిస్తూ ఉన్నాయి. వీటిని బట్టి ఈ డేట్స్ని బట్టి వీళ్ళు కొంచెం ఆ టైంలో మనం కేర్ఫుల్గా ఉంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి మూడు విషయాలు చాలా పాజిటివ్గా ఉంది, మూడు విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఉంది. ఫస్ట్ పాజిటివ్ ఎక్కడ ఉందంటే వీళ్ళకి రాజ్యలాభము, ఈ టైంలో వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత విదేశాగమనం, ఫారిన్ ట్రావెల్ చేసే వాళ్ళు లేదంటే వేరే ప్లేస్ దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా ఒక పాజిటివ్ సైడ్ అని చెప్పుకోవాలి. అయితే ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి జనవరి ట్వంటీ ఫోర్త్ వరకు ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉండదు, చక్కగా ఫైనాన్స్ అంతా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. వీళ్ళకి ఛాలెంజెస్ రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి హెల్త్ కాంప్లికేషన్స్, మూడోది ఫైనాన్షియల్గా కూడా లాస్ట్ వీక్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ డేట్స్ గమనించుకోండి, లాస్ట్ వీక్లో ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఫైనాన్స్గా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే జనవరి ట్వంటీ టూ వరకు ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బంధనం, ఏదో ఒక విషయంలో బాగా సందిగ్ధకు గురయ్యి డెసిషన్ తీసుకోలేకుండా ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ వచ్చేస్తాయి. అంటే అది ముందుకెళ్దామా వెనక్కి వెళ్దామా, లేదంటే చేద్దామా వద్దా, అసలు ఏంటి సిచ్యువేషన్, ఎలా వెళ్తే బాగుండని ఒక సిచ్యువేషన్స్ ఖచ్చితంగా వీళ్ళు ఉంటారండి ఆశ్లేష వాళ్ళు. వీళ్ళకి ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, లేదంటే ఒక మెంటార్స్ని, లేదంటే ఒక గురువుల్ని కానీ, లేదంటే ఆధ్యాత్మికంగా జ్యోతిష్ని కానీ కలిసి వాళ్ళ దగ్గర ఉన్న సిచ్యువేషన్ అంతా రివ్యూ చేసుకొని ముందుకెళ్తే చాలా బాగుంటుంది. అంటే వాళ్ళ ప్రాపర్ క్లారిటీ దొరుకుతుంది ఎలా వెళ్తే బాగుంటుంది అనేది. వాళ్ళ మైండ్ కూడాను ప్రాపర్గా డెసిషన్ తీసుకోవడానికి కేపబిలిటీగా ఉంటుంది మనం చెప్పుకోవాలన్నమాట. ఇది మనకి కర్కాటక రాశిలో ఉన్న నక్షత్రాలు. అంతేకాకుండా మనకి మృత్యు నక్షత్రాలు ఉంటాయి. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఈ నక్షత్రం మీదనే కుజుడు ఉన్నారండి. వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. పుష్యమి నక్షత్రం వాళ్ళకి రాహుకేతుల యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది, ఇవి గమనించుకోవాలి. అయితే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి నాకు రీసెంట్గా రెండు మూడు కాల్స్ కూడా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఫోన్ చేశారు. వీళ్ళకి ఆ, ధననాశనము, పశునాశనం. అఫ్కోర్స్ ఈ రో- ఆ, మనకి అగ్రికల్చరల్ లైట్స్ ఉన్న వాళ్ళకి పశువులు లేదని వాళ్ళకి ఏంటంటే సపోర్ట్ చేసే సిస్టమ్ అనమాట. మనకి పశువు అంటే ఏంటంటే మనుషులకి హెల్ప్ చేసే సపోర్టింగ్ అనమాట. అలానే మనకి మ్, కార్లు కానివ్వండి, లేదంటే వాళ్ళకి లగ్జరీకి సంబంధించి మనకి ఏదన్నా సపోర్టింగ్గా ఉండే సిస్టమ్స్ కానివ్వండి, వాటి ద్వారా ఆ, ఆటంకాలు అవి ఏదో ప్రా వాటికి ప్రాబ్లం వచ్చి మనకు ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇది గమనించుకోవాలంటే ఆశ్లేష నక్షత్రం వల్ల.
మరి కర్కాటక రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
ఈ రాశి వాళ్ళకి కంప్లీట్గా మనకు చూసుకుంటే ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా విపరీతంగా ఉన్నారు. అది ఏ- అది అర్ధాష్టమ శని ప్రభావం కానీ ఏదైనా కానీ వీళ్ళు ఇమ్మీడియట్గా ఫైనాన్స్ గురించి శ్రీ సూక్త పారాయణ చేసుకుని మహాలక్ష్మి హోమం చేయించుకున్నా, కుబేర పాశుపత హోమం చేయించుకున్నా కానీ ఫైనాన్స్కి సంబంధించిన ఛానల్స్ ఓపెన్ అయిపోయి ఫైనాన్స్ అనేది వాళ్ళకి రావడం స్టార్ట్ అవుతుంది.
అవును,
రెండోది, వీళ్ళకి ప్రతి ఒక్కరికి రాజ్యలాభం చూపిస్తుంది, హైఫై ప్రమోషన్స్ చూపిస్తున్నాయి. ఎవరైనా కనుక మేనేజర్ లెవెల్లో ఉన్న, లీడర్షిప్ రోల్లో ఉన్న, రాజకీయ నాయకులు కానివ్వండి, మనకి సి కేటగిరీ పీపుల్ ఉన్నా కానీ కార్పొరేట్లో వీళ్ళు రాజశ్యామల హోమం కనుక చేయించుకోగలిగితే, అంటే పదవి ఉంటుందండి కానీ దానికి అథారిటీ ఎగ్జిక్యూషన్ పవర్ ఉండాలి కదా, ఆ, వేరే వాళ్ళు కూడా ఫీల్ అవ్వాలన్నమాట. అలాంటి వాళ్ళకి రాజశ్యామల ఆ, హోమం చేయించుకుంటే చాలా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. ఎవరికైతే మరణ తుల్య సిచ్యువేషన్ ఉందంటే పర్టికులర్ పునర్వసు పుష్మి వాళ్ళకి, లేదంటే కొంతమంది హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయో వీళ్ళకి మన్యు పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే చండీ పారాయణము చండీ హోమం చేయించుకుంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. ఇంకొకటి, వీళ్ళకి ఆల్మోస్ట్ అష్టమ శనిలో ప్రాబ్లం నుంచి ఎండ్లో ఉన్నారు కాబట్టి అండి, ఒక్కసారి వీళ్ళు తిరుపతి వెళ్ళి వచ్చిన చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. శ్రీశైలం వెళ్ళేసి మల్లికార్జున భ్రమరాంబ స్వామిని దర్శనం చేసుకున్నా కానీ చాలా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది వీళ్ళకి.
అలాగే అండి. మరి కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి ఈ వీడియోని. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఈ కర్కాటక రాశి గనక అయినట్లయితే గనక మీకున్నటువంటి పరిహారాలన్నీ కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఫాలో అవ్వండి. మరి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీరు ఎవరైనా కూడా SureshBabu గారితో వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.